రైతన్నలకు నమస్కారం. జై జవాన్ జై కిసాన్. రైతు లేనిదే రాజ్యం లేదు, రైతే రాజ్యానికి తొలిమెట్టు. యావత్ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి తెలుగు రాష్ట్ర ప్రజలందరికీ తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం అదిరిపోయే శుభవార్తలను తీసుకొని రావడం జరిగింది. ఈరోజు ఈ వీడియోలో వాటికి సంబంధించిన పూర్తి సమగ్రమైన సమాచారం గురించి తెలుసుకుందాం. ఈరోజు ఈ వీడియోలో తెలంగాణ ప్రజలకు శుభవార్త, రేపు ఉదయం 10 గంటలకు 2 నెలల పెరిగిన పెన్షన్లు 4016 ప్లస్ 6016 కొత్త విధానంలో పంపిణీ, మంత్రి సీతక్క. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేయడానికి ప్రయత్నం చేద్దాం. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా మన వీడియోని మొట్టమొదటిసారిగా చూస్తున్నట్లయితే చూసిన వెంటనే లైక్ చేయండి. అదేవిధంగా ప్రతి ఒక్కరూ కూడా షేర్ చేయండి, ప్రతి ఒక్కరు కూడా కామెంట్ చేయండి. అదేవిధంగా ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు లైక్ చేయడం వల్ల తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి దాదాపు 50 లక్షల మంది ఆసరా pension వాహులకు వీడియో అనేది నోటిఫికేషన్ రూపంలో పోవడం అనేది జరుగుతుంది. అదేవిధంగా బంధుమిత్రులకు షేర్ చేయండి. తద్వారా దీనికి సంబంధించిన పూర్తి వివరాలు, సమగ్రమైన సమాచారం తెలుసుకునే అవకాశం అయితే ఉంటుంది. అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా కామెంట్ చేయండి. తద్వారా దీనికి సంబంధించిన పూర్తి వివరాలను మీకు అందించే ప్రయత్నం అయితే చేస్తాను. అదేవిధంగా ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టడం వల్ల తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నుంచి కానీ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం నుంచి కానీ, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ ప్రభుత్వాలు ప్రవేశపెట్టేటటువంటి ప్రజా సంక్షేమ పథకాలను ఎప్పటికప్పుడు సమయానుసారంగా, నిర్దిష్టానుసారంగా లోపభూయిష్టమైన సమాచారంతో మీ ముందుకు తీసుకొని రావడం జరుగుతుంది. తద్వారా ప్రతి ఒక్కరూ కూడా ప్రజా సంక్షేమ పథకంలో భాగం అయ్యే అవకాశం అయితే ఉంటుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోని ముఖ్య సమాచారంలోకైతే వెళ్ళిపోదాం. తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ 2 సంవత్సరాల పరిపాలనా కాలంలో అనేక ప్రజా సంక్షేమ పథకాలను ప్రవేశపెట్టడం అయితే జరిగింది ఈ 2 ఇయర్స్ ఆఫ్ టైంలో. అయితే దానిలో ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఒకటి, చాలామంది అడుగుతున్న సందేహాలు రైతు భరోసా. ఈ రైతు భరోసాకు సంబంధించిన అప్డేట్ ఇవ్వండి అని చాలామంది మిత్రులు కోరుకుంటున్నారు. దీని గురించి తెలుసుకుందాం. ఇప్పటివరకే తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల హామీలో భాగంగా రైతు బంధును రైతు భరోసాగా మార్చింది. అయితే ఈ రైతు బంధు కింద ఖరీఫ్ కాలానికి 5,000 రూపాయలు, రబీ కాలానికి 5,000 రూపాయలు పంపిణీ చేసేవారు. కానీ దీని ప్రకారం రైతు భరోసా ఖరీఫ్ కాలానికి 7,500, రబీ కాలానికి 7,500, సంవత్సరానికి 15,000 రూపాయలు చేస్తామని చెప్పిన కొన్ని అనివార్య కారణాల ద్వారా ఖరీఫ్ కాలానికి 6,500, రబీ కాలానికి 6,500, సంవత్సరానికి 13,000 రూపాయల కల్పన ధ్యేయంగా కాంగ్రెస్ ప్రభుత్వం పనిచేసింది. అయితే ఖరీఫ్ కాలానికి సంబంధించి 10 ఎకరాల వరకు పంపిణీ కార్యక్రమం పూర్తయింది. కొంతమందిది ఎవరైతే పెండింగ్లో ఉన్నాయో అనివార్య కారణాల ద్వారా పెండింగ్లో ఉన్నటువంటి వారికి కూడా ఈ దీపావళి కానుకగా 10 ఎకరాల వారికి కూడా ఈ రైతు భరోసా డబ్బుల పంపిణీ కార్యక్రమం కూడా పూర్తయ్యే అవకాశం ఉన్నట్లు మెండుగా కనిపిస్తుంది. ఇక ఇందిరమ్మ ఇల్లులకు సంబంధించి ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. దాదాపు 2.16 లక్షల ఇండ్లు నడుస్తూ ఉన్నాయి. దీనికి సంబంధించి 252.67 కోట్ల రూపాయలు నిన్న రాత్రి మాత్రమే విడుదలైనట్లు తెలుస్తుంది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా గుడ్ న్యూస్గానే చెప్పుకోవచ్చు. అదేవిధంగా రైతాంగానికి రుణమాఫీ 2 లక్షల లోపు చేసిన ప్రభుత్వం 2 లక్షల పైన ఉన్న వారికి కూడా అత్యంత త్వరితగతంగా రుణమాఫీ చేయాలని ప్రభుత్వం ముందుకు వెళ్తున్నట్లు మనకు క్లియర్ కట్గా అర్థమవుతుంది. ఇది ఇలా ఉండగా ప్రతి ఒక్క మిత్రుల యొక్క సందేహం దళిత బంధు. రాష్ట్రంలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాల వారికి దళిత బంధు రెండవ విడత పంపిణీ కార్యక్రమం చేయాలని సీఎం మల్లు భట్టి విక్రమార్క గారు, అదేవిధంగా సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా ఆదేశించడం అయితే జరిగింది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా మాజీ సీఎం కేసీఆర్ ఫస్ట్ విడత కంప్లీట్ చేయగా రెండవ విడత కూడా ముందుకు వెళ్తుంది. ఇక మనం ఎన్నికల హామీలో భాగంగా 2016 రూపాయలను 4016 రూపాయలకు, 4016 రూపాయలను 6016 రూపాయలకు పెంచుతా అని సీఎం అభ్యర్థి రేవంత్ రెడ్డి ప్రకటించిన సంగతి తెలిసిందే. మరి 2 సంవత్సరాల పరిపాలనా కాలం ముగుస్తున్న ఆసరా పెన్షన్ల పంపిణీ ప్రక్రియ అనేది ఒక కొలిక్కి రాలేదు. దీనిపైన రాష్ట్ర వ్యాప్తంగా తీవ్ర విమర్శలు ఎదుర్కొంటున్న వేళ దీనికి సంబంధించిన తెలంగాణ ప్రజలకు రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం శుభవార్త అయితే చెప్పింది. ఈ 2016 రూపాయలను 4016 రూపాయలకు, 4016 రూపాయలను 6016 రూపాయలకు పెంపుకు సంబంధించి దీపావళి కానుకగా ప్రకటన చేయాలనే ఉద్దేశంతో రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నట్లు తెలుస్తుంది. ఒకవేళ దీపావళి కానుకగా 2016 రూపాయలను 4016 రూపాయలుగా, 4016 రూపాయలను 6016 రూపాయలుగా పెంచినట్లయితే దీనికి సంబంధించి నవంబర్ నెల నుంచి పంపిణీ కార్యక్రమం ఉండే అవకాశం ఉంది. ఈ నెలకు సంబంధించిన డబ్బుల పంపిణీ కార్యక్రమం 2016 రూపాయలు, 4016 రూపాయలు యథావిధిగా జరుగుతుంది. రేపు ఉదయం 10 గంటల నుంచి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 33 జిల్లాలలో జిల్లాల పరిస్థితులకు అనుగుణంగా ఈ 2016 రూపాయలు, 4016 రూపాయల పంపిణీ కార్యక్రమం పోస్ట్ ఆఫీస్లో జరిగే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. అదేవిధంగా ఆసరా పెన్షన్ల పెంపు తర్వాత ఇచ్చే డబ్బుల పంపిణీ కార్యక్రమం అనేది బ్యాంక్ అకౌంట్లలో విడుదల చేయాలని చాలామంది pension వాహులు కోరుకుంటున్నారు. కారణం, ఒకవేళ బ్యాంకుల్లో జమ చేసినట్లయితే ప్రభుత్వ ఉద్యోగులకు 1వ తారీఖు నుంచి 7వ తారీఖు వరకు మధ్యలో ఏ విధంగా డబ్బుల పంపిణీ కార్యక్రమం జరుగుతుందో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 45,54,353 మంది ఆసరా pension వాహులకు కూడా బ్యాంకుల్లో జమ చేయాలని కోరుతున్నారు. తద్వారా నెల మొదటి వారంలోనే డబ్బుల పంపిణీ కార్యక్రమం జరిగి రాష్ట్ర వ్యాప్తంగా పండుగ వాతావరణం కొనసాగుతుందని ప్రకటించడం జరిగింది. మరి దీనిపైన మంత్రి సీతక్క గారు కూడా పేర్కొనడం అయితే జరిగింది. అత్యంత త్వరితగతంగా ఈ సీతక్క గారు పేర్కొనడం జరిగింది. అత్యంత త్వరితగతంగా దీనికి సంబంధించిన డబ్బుల పంపిణీ కార్యక్రమం జరగబోతుంది. ఆసరా పెన్షన్ల పెంపు కూడా ఉంటుందని సీతక్క ప్రకటించడం అయితే జరిగింది. మీకోసం చాలా సమగ్రమైన సమాచారాన్ని చేకూర్చడం అయితే జరిగింది. కావున ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి. జై జవాన్, జై కిసాన్, జై హింద్, జై భారత్.